Hi friends, ఎన్నాళ్ళ నుంచి అనుకున్న కల నెరవేరబోతుంది. మా అబ్బాయికి Bangkok వెళ్దామా అని టికెట్లు బుక్ చేశాడు. సడన్గా చెప్పేసరికి నాకు ఆనందం ఆగలేదు. ఇక అయితే అక్కడ థాయిలాండ్లో చీరలు కట్టుకోరంట, అందరు డ్రెస్సులు వేసుకుంటారంట. అందుకని ఇంకా డ్రెస్సులు తీసుకుందురా అని మా అమ్మాయిని నన్ను షాపుకు తీసుకెళ్ళాడు. షాపుకు తీసుకెళ్ళి ఇంకా డ్రెస్సులు సెలెక్ట్ చేసుకోమన్నారు. సరే ఇంకా 4 రోజులేగా అని ఇంకా డ్రెస్సులు అయితే చూస్తున్నాం. కానీ ఇంకా ఏమి నచ్చట్లేదు. అయినా 4 రోజులు దానికే కానీ ఇంకా అటు ఇటు చేసి 3 జతలు అయితే సెలెక్ట్ చేసుకున్నాం. 3 జతలు సెలెక్ట్ చేసుకొని ఇక తీసుకున్నాం అన్నమాట. తీసుకొని కానీ అసలు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. అట్లాంటిది మా అబ్బాయి ఇట్లా తీసుకెళ్తావా అనేసరికి ఆశ్చర్యం వేసింది. నేను, మా ఆయన, మా అబ్బాయి ముగ్గురికి టికెట్లు బుక్ చేశాడనమాట. ముగ్గురికి టికెట్లు బుక్ చేశాడు. చెప్పటానికి మాటలే లేవు, మాటలే రావట్లేదు. షాప్ మొత్తం తిరిగితే 3 డ్రెస్సులు సెలెక్ట్ చేసాము ఇంతవరకు. అంటే మాకు శారీసే ఎక్కువ అలవాటు, అంటే డ్రెస్ వేసుకోలేదు ఎప్పుడు, తక్కువ, ఎప్పుడో చిన్నప్పుడు వేసుకున్నాం. అందుకని ఏం అర్థం కావట్లేదు అన్ని డ్రెస్సులలో కూడా. సరిగ్గా 4 రోజులే కానీ ఏదో ఒకటి సెలెక్ట్ చేసాంలే అటు ఇటు చేసి, ఇంకా అయిపోయింది. ఇంకా ట్రైన్ ఒకటి బుక్ చేశాడు. అది సాయంత్రం పూట 6ంటికి ఉందన్నమాట. గుంటూరులో 6ంటికి ఉంది. లింగంపల్లి, అది లింగంపల్లి 6ంటికి ఉంది. సర్లే అని ఇంకా అటు ఇటు అందులో డబ్బులు మార్చుకోవాలి, టయానికి వెళ్ళాలి. ఆ ట్రైన్ కాసేపు కూడా ఆగదు, కనీసం ఒక 5 నిమిషాలు ఆగిద్దాం అంతే.
చూడు ఈ డాలర్లా ఒక్కొక్కటి ఎంత ఇవి?
అగో మా అబ్బాయి డబ్బులు మార్చుకొని వచ్చేసరికి అస్సలు ట్రైన్ మిస్ అయిందండి.
8800 ఎంతో ఉంది.
5 నిమిషాలు కూడా కాదు, కనీసం 3 నిమిషాలు.
భలే ఉన్నాయిగా, పిచ్చి నోట్లాగానే ఉన్నాయిగా.
మేము టికెట్లు బుక్ చేసిన ట్రైన్ మేము టికెట్లు తీసుకునే
8500
ఇయా
పని కూడా లేదు, బుక్ చేసుకున్నాం కనుక.
$100. ఇది $100 నోటు.
గేటు తీసి లోపలికి వచ్చాము, ఇంక
ఈ $100 నోటా?
8500.
అసలు వెళ్ళిపోయింది ప్రాణం అయితే. అసలు ఇక నీరసం వచ్చింది అసలు.
ఏందో పెట్టేసి.
మళ్ళీ ఇది మిస్ అయితే అక్కడ హైదరాబాద్లో తెల్లారుజామున 6ంటికే ఉంది ట్రైను ఎయిర్పోర్ట్లో.
6:00కల్లా కదిలిద్ది అది ఫ్లైటు, విమానం. 6:00కల్లా కదిలిద్ది. ఏం చేయాలో అర్థం కావట్లే. ఇంకా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. బస్సుకి వెళ్దామంటే అక్కడ చెకింగ్ ఉంటుందంట, 3 గంటలు ఉంటుందంట. కనీసం 6ంటికి ట్రైన్ అంటే 3:00కల్లా ఎయిర్పోర్ట్లో ఉండాలంట. చూస్తే ఏ ట్రైను కాని రావట్లేదు. బస్సుకు పోతేనేమో మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళాలి, వెళ్ళి మళ్ళీ ఆ బస్ ఎక్కాలి. ఎక్స్ప్రెస్ చూస్తే ఒక్కటి కూడా రిజర్వేషన్ లేదంట. మళ్ళీ జనరల్ ఎక్కితే మళ్ళీ ఎయిర్పోర్ట్ కల్లా 3:00కల్లా అక్కడ ఉండాలి.
అరే వద్దులే.
అందుకోవట్లేదు. మాకేం అర్థం కావట్లేదు. అన్ని డబ్బులు టికెట్లు పెట్టి బుక్ చేసుకున్నాం మేము. అసలు ఇంక అసలు మాటలు లేవు అసలు చెప్పటానికి, మైండ్ పోయింది అసలు. పిచ్చిదానిలాగా ఇక అట్లే కూర్చున్నాం. ఇక తర్వాత మా వాడు ఆలోచించుకొని ఇక ఏదో ఒకటిలే అని మా వాడు ఆలోచించుకొని ఏదో ఒకటిలే అని వందే భారత్ మా కోసమే ఉన్నట్టుంది ఆ ట్రైను. 7:45కి కరెక్ట్గా ఉంది. 7:45కి వందే భారత్ స్పెషల్ ట్రైన్. అంటే వారానికి వచ్చేసి 2 సార్లు 3 సార్లు ఉంటుందంట. ఇంకా అది మా కోసమే అనుకున్నాం. దానికి టికెట్ వచ్చి 900. గుంటూరు నుంచి హైదరాబాద్కి 900, ముగ్గురికి వచ్చి 22,400 అయింది.
ఈ డాలర్లా ఒక్కొక్కటి ఎంత ఇవి?
మా అబ్బాయి, మా అమ్మాయి, అదే మా అబ్బాయి, నేను, మా ఆయన ముగ్గురం. అమ్మాయి ప్రెగ్నెంట్ అని తీసుకురావట్లేదు. మేము మా ముగ్గురికే అయింది. ఈ డబ్బులు మార్చడం వల్ల అక్కడ జనం బాగున్నారంట.
భలేగా ఉన్నాయిగా, పిచ్చి నోట్లాగానే ఉన్నాయిగా.
ఎయిర్పోర్ట్లో మారిస్తేనే మన డబ్బులు ఎక్కువ కట్ అవుతాయి అంట.
ఇయా
అందుకని ఎయిర్పోర్ట్లో మారకుండా గుంటూరులోనే మార్చాం అనమాట.
ఈ $100 నోటా?
గుంటూరులో మారవటం వల్ల ఇంత లేట్ అయింది అసలు. ఇక ఈ ట్రైన్ అయినా పర్లేదని, ఇంకా సరేలేరా బుక్ చేయి అయితే మళ్ళీ అంటే ఇక బుక్ చేశాడు.
ఏందో
ఏం చేస్తాం మరి, అటు ఆ టికెట్లు పోయింది.
పాప
ఈ సరిగ్గా వందే మాతరం అసలు సూపర్ ఫాస్ట్ అయ్యే ఆటోమేటిక్ డోర్లు ఓపెన్ అవుతున్నాయి, అవే క్లోజ్ అవుతున్నాయి. మా కోసమే సీట్ ఖాళీగా ఉన్నట్టుంది డబ్బులు పోయినా కూడా.
తొందరగా
లేదంటే ఇప్పుడు ఈ డబ్బుల కోసం చూసుకుంటే అక్కడ ఫ్లైట్ మిస్ అవుతుంది. అందుకని ఇక సరే అయితే అయిందిలే అనేసి ఇంకా ట్రైన్ వచ్చేసింది అనమాట. అది ఎంతోసేపు కూడా ఆగలేదండి అస్సలు. ఇక మాదేమో లాస్ట్కి వచ్చింది, మా సీటు లాస్ట్కి వచ్చింది.
పక్క
సర్లేని గబగబా వెళ్ళిపోతున్నాం, లేట్ అవుతుందని తొందర తొందరగా వెళ్తున్నాం.
పా.
ఇంకా అటు ఇటు చేసేసి ఎక్కాము. అగో కూర్చునే సీట్ అనమాట.
ఎడబెడతా
మళ్ళీ అది అటు ఇటు చేసి ఎక్కాము.
జిప్ వాటర్ అది ఉంది ఉంది పులి
అసలు ట్రైన్ చూడండి ఒకసారి, ట్రైన్ మాత్రం భలే ఉంది అసలు, సూపర్ ఫాస్ట్గా.
అటు ఇటు వెళ్ళమాక మళ్ళీ.
అసలు స్టాప్ వచ్చేసి మిర్యాలగూడెం ప్లస్ నల్గొండ, ఇంక ఇదే ఇంకా ఎక్కడ ఆగలేదు.
ఎక్కడ ఆగలేదు. అదేసి ఈ ట్రైన్లో టికెట్లు బుక్ చేసుకునేటప్పుడే ఫుడ్ కూడా బుక్ చేసుకోవాలంట. ఆ విషయం మాకు తెలియలేదు. ఆ విషయం మాకు తెలియకుండా ఇంకా మేమేమో మామూలుగా టికెట్లు మాకు టైం అయిపోతుంది, ఇవన్నీ చూసుకునేంత టైం లేదు కదా. మేము అదిగాక ఈ ఊరు వెళ్ళాలనే హడావుడిలో కనీసం ఆ రోజంతా మేము అసలు ఏం తిన్న కూడా తినలేదు. మా బజార్ వెళ్ళి షాపింగ్ చేసుకొని, మా అబ్బాయి మళ్ళీ బయటికి వెళ్ళి ఆ డబ్బులు మార్చుకొని ఈ వచ్చేసరికి ఈ టైం అంతా ఇట్లాగనే అయిపోయింది. అసలు మాకు టైం అనేది ఒక్క రోజులోనే అంతా. రేపు ఊరు వెళ్తామనగా ఇయ్యాలే టికెట్లు బుక్ చేశాడు. అట్లా కొంతమంది ఏమో నెలకి 2 నెలలకి అట్లా బుక్ చేసుకుంటారంట. మేము అనుకోలే, ఇంక అనుకోకుండా పాస్పోర్ట్ వచ్చింది, ఇక ఎమ్మటే అప్లై చేశాడనమాట.
ఫుడ్ ఎలవ్ చేయలేదు. ఇంకేం చేస్తాం, ఆకలి ఏమో అసలు బీభత్సంగా అవుతుంది.
ఇక మాకేమో ఫుడ్ ఏం తినలే, ఊరు వెళ్ళే హడావుడిలో అసలు ఇంకా అసలు ఈ టెన్షనే సరిపోయింది మాకు.
ఏం తినాలి అసలు.
ఇంకేం తింటాం, తినలేదు. మళ్ళీ బుక్ చేద్దామా భోజనం బుక్ చేద్దామంటే మాకు చూపించట్లేదు. ఇంకేం తినకుండా అట్లే ఉన్నాయి. ఇక మా అబ్బాయి ఫ్రెండు, నేను అన్నం వండిస్తున్నాను ఆంటీ, మీరు ఇక్కడ తినమాకండి, మీరు మా ఇంటికి వచ్చి అన్నం తిందురు కానీ అని అన్నాడు. తినాలి, తినకపోతే ఊరుకో అని అన్నాడు. సర్లే అని ఇక వాడు ఇంతకన్నా అడుగుతున్నాడని వెళ్దామని ఇంకా బయటకు వచ్చినాం. ట్రైన్ అయితే ఆగింది హైదరాబాదు. ఇంకా బయటకు వచ్చినాం. చూడండి ఒకసారి టైం చూస్తే 12 అయింది. 11:45కి తీసుకొచ్చింది. మేము ట్రైన్ దిగి మేము బయటకు వచ్చేసరికి 12 అయింది. మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని వాళ్ళ ఇంటికి పోయేసరికి 1 అయింది. ఇంకా పొద్దున్న నుంచి అన్నం తినకుండా ఉండి ఇంకా తినబోయేసరికి తినలేకపోయాము. అయినా సరే వాడు కొంచెం అన్నం తినాలంటే వాడు బాధ తట్టుకోలేక కొంచెం అన్నం తిన్నాం. తిని మళ్ళీ మొహం కడుక్కొని స్నానం చేసి మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి 2 అయింది. ఈ వీడియో కనుక నచ్చితే like, share, comment, please subscribe. అక్కడికి వెళ్ళాక, ఎయిర్పోర్ట్కి వెళ్ళాక మళ్ళీ మళ్ళీ వీడియో పెడతానండి. బాయ్ అండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Guntur kalavathi. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్ అండి.